వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా మనము ఈ ఒక్క స్త్రీ వలన ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఎప్పుడు కూడా వృషభ రాశి వాళ్ళని తీసుకోండి, మీరు తీసుకుంటే అంతా కూడా మీరు చేసేటటువంటి ఉద్యోగమే మీకు ఎలా ఉంటుందంటే యాజమాన్యానికి బద్ధులై ఉంటారు, అత్యంత విశ్వసనీయులై ఉంటారనమాట. మీరు యజమానులకు ఉపయోగము, మీ కుటుంబాలకు ఉపయోగము, మీ భార్య పిల్లలకు ఉపయోగం తప్ప మీకు ప్రత్యేకించి పాపం ఈ వృషభ రాశి వాళ్ళకి పెద్ద ఉపయోగం ఉండదన్నమాట. అలాగే ఈ రాశి వారంతా కూడా అర్ధాష్టమ కేతుగ్రహ ప్రభావం వలన ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. ఎలాగ డిప్రెషన్. అందువల్ల మనం ఏం చేయాలంటే అది మన చేతుల్లోనే ఉంటుంది. స్వామి వివేకానంద ఏం చెప్తాడు? Every one is the master of his her fate అంటాడు. అంటే మనం మన చేతుల్లోనే ఉంటుంది భవిష్యత్తు అనేటటువంటిది నిర్మించుకోవడం. ఇప్పుడు ఉదాహరణకి మీరు ఈ యొక్క డిప్రెషన్ కలిగించేటటువంటి క్యాండిడేట్స్తో స్నేహం చేశారనుకోండి, చాలామంది ఉంటారు సొసైటీలో పాపం రకరకాల బాధలతో ఉన్నవాళ్ళు. వాళ్ళ బాధలన్నీ మనకు చెబుతారు. నేను సూసైడ్ చేసుకోవాలనుకుంటున్నాను, నేను బాధలు తట్టుకోలేకపోతున్నాను, ఇలా రకరకాలు చెప్తారు. ఆ బాధలతో మనకు డిప్రెషన్ వచ్చేస్తుంది, వాళ్ళు డిప్రెషన్ నుంచి తప్పించుకుంటారు. చెప్పేశారు కదా, చెప్పేసిన తర్వాత బాధ పోద్ది. కాబట్టి అసలే మన బాధలతో మనం ఉంటే ఈ అడిషనల్ బాధల్లో మనం వినడం వల్ల ఇంకా బాధలు వచ్చేస్తాయి. ఇంకా బాధలు వచ్చేసి ఏం జరుగుతాయి, చాలా డిప్రెషన్కి వెళ్ళేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇదొకటి ముఖ్యంగా మనం గమనించుకోవాల్సింది. So be careful with the friends you move. ఇకపోతే ఆదాయాలు, మెయిన్గా ప్రతి మనిషికి కావాల్సింది డబ్బు. ఆ డబ్బు కోసం ఏం చేస్తారండి మీరంతా? మనము ఆదాయాలు బాగున్నాయంటే విపరీతంగా ఉన్నాయి. లాస్ట్ మంత్ కంటే కూడా, లాస్ట్ వారానికంటే కూడా ఈ వారము అధికంగా ధన సంపాదన అనేటటువంటిది పెరుగుతుంది. అండ్ నెక్స్ట్ ఈ యొక్క ఖర్చులు కనుక మనం చూసుకున్నట్లయితే ఖర్చులు కూడా మనకి అధిక ఖర్చులు అవుతూ ఉంటాయి. అలాగే శని మనకి లాభస్థితిగతంలో ఉండడం వల్ల మనకి ఎంత తిరిగితే అంత లాభం, ఎంత నడిస్తే అంత లాభం. సో మార్కెటింగ్ ఫీల్డ్స్లో ఉన్నటువంటి వాళ్ళకి వీళ్ళందరికీ కూడా అధికమైనటువంటి డబ్బు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ రకంగా రాజ్యస్థితిగతుడైనటువంటి రాహుగ్రహ ప్రభావం వలన చేసేటటువంటి ఉద్యోగం దగ్గర ఏదో ఒక విధమైనటువంటి డిస్టర్బెన్సెస్ రావడానికి అవకాశాలు ఉంటాయి. మీ తప్పున్నా మీ తప్పు లేకపోయినా సరే వితండ వాదాలకి ఆస్కారం అక్కడ పడుతుందన్నమాట. So you'll keep on arguing with some other people. So ఇవి ఆర్గ్యుమెంట్స్ లేకుండా మనం జాగ్రత్తగా మనం చూసుకోవాలా. అదేవిధంగా ఈ యొక్క రైతుల దగ్గరికి వచ్చేసరికి బ్రహ్మాండమైనటువంటి ఆదాయాన్ని వాళ్ళు తీస్తారు. ముఖ్యంగా ఇనప వ్యాపారాలు, where iron is involved, iron industries ఇలాంటివన్నీ కూడా అలాంటి బిజినెస్లు చూడడం ద్వారా మీకేమవుతుందంటే చక్కగా ఆదాయాలు బాగా పెరుగుతాయండి. కాబట్టి ఈ రకంగా మనందరం కూడా ఈ యొక్క food industry and fats, oils ఇలాంటి రకరకాల బిజినెస్‌లన్నీ కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవడం, దానివల్ల లాభాలు కలగడం చూస్తారు. కాబట్టి ఈ రకంగా ఇనప వ్యాపారాల్లో స్క్రాప్ ఐరన్ చేస్తున్నటువంటి వాళ్ళు కూడా కుబేరులు అయ్యేటటువంటి అవకాశం ఉంది. And the history repeats. Iron ఎప్పుడైతే మనకి జాతకంలో సూట్ అవుతుందో తప్పకుండా డెఫినెట్‌గా మనకి మంచిగా ఉంటుందన్నమాట. సో పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ వృషభ రాశి వారికి డిప్రెషన్ ఎక్కువగా కలిగించేటటువంటిది కేతువు కాబట్టి కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువుకి కిలోం పావు ఉలవల్ని ఈ యొక్క మల్టీ కలర్డ్ వస్త్రాలు అంటే అన్ని రంగుల వస్త్రాలని తీసుకొని మీరు చక్కగా మీరు ఈ యొక్క దానాలు చేసుకోండి. ఎప్పుడు చేయాలండి అది? సోమవారం నాడు ఉదయం 7 గంటలకి దానాలు చేసుకోండి. ఈ రకంగా మనము గరిక గడ్డితో ఓం గణేశాయ నమః అంటూ మనం గరిక గడ్డితో వినాయకుడికి చేసుకోవడము, కుడుములని నైవేద్యంగా పెట్టడం. అండ్ ఇక్కడ ఏంటంటే మనం ఏదో పూజ చేస్తున్నాం కదా మనము అని చెప్పేసి మనం అనుకోవడం కాకుండా పేదవాళ్ళకి సేవలు చేయాలా, అనాథ పిల్లలకి, తర్వాత సాధువులకి వీళ్ళందరికీ కూడా ధన సహాయం చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవడం ద్వారా మీకు బ్రహ్మాండమైనటువంటి లాభాలు మీకు కలుగుతాయన్నమాట. అండ్ ఈ యొక్క దసరా జరుగుతోంది కాబట్టి ఈ దసరా సందర్భంగా కూడా మీరు అమ్మవారి యొక్క అర్చన, కుంకుమార్చన, ఓం దుర్గాయై నమః అంటూ కుంకుమార్చన చేసుకోండి. అలాగే మీ పులిహార నివేదన ఏదో ఒక రోజు శుక్రవారం నాడు పెట్టుకోవడం, దుర్గాష్టమి రోజునో లేకపోతే సప్తమి రోజునో చూసుకోండి. మూల నక్షత్రం రోజునో బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.